తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఓం శ్రీ మాత్రే నమః. ధనుసు రాశి వారికి క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ప్రథమార్థం ఏ విధంగా ఉండబోతోంది 2024 నుంచి 2025 వరకు అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఆదాయం చూస్తే 11, వ్యయం చూస్తే 5 కనిపిస్తోంది. రాజపూజ్యం చూస్తే 7, అదేవిధంగా అవమానం చూస్తే 5 కనిపిస్తోంది. అందువలన అన్ని విధాలా కూడా యోగదాయకంగా ముందుకు పెడతారు ధనుస్సు రాశి వారు అనే విషయాన్ని ఆనందంగా పంచుకుంటూ, ముఖ్యంగా అన్ని రంగాల వారికి యోగదాయకమే, అన్ని రంగాల వారికి ఉజ్వలమైన భవిష్యత్తు కనిపిస్తోంది. ఆరోగ్య లాభం, ఆదాయ లాభం, వాహన లాభం, సంతాన లాభం, సౌఖ్యం, శత్రుజయం, ఇంకేమిటండి మీకు తిరుగులేదు, ఇంకేమిటి, ఆనందమే ఆనందం. ఆ తర్వాత నూతన వస్తు, వాహన, భూగృహాలు, భూమి కానీ గృహం కానీ కట్టడం కానీ కొనడం కానీ అన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకుంటారు, ఏర్పాటు చేసుకుంటారు. అమ్మయ్య, జీవితం ఇలా ఉంటే ఎంత బాగుంటుంది కదా, ఉగాది తర్వాత ఎన్ని మార్పులా, అంత సంతోషంగా ఉంది, ఎంత ఆనందంగా ఉన్నాను అనేసి మంచి సంబరపడిపోతారు. ఇక తిరుగులేనటువంటిది మీ యొక్క సమయ పాలన, మీ యొక్క కర్తవ్య దీక్ష అంటే ఏంటి, డిసిప్లిన్, డివోషన్, డెడికేషన్, డిటర్మినేషన్, ఇవన్నీ మీరు పట్టు కూర్చుంటే మీకు విజయమేనండి, ఇంకంతకన్నా ఏం తిరుగులేదు. అయితే మనకి జూన్లో మాత్రం జూలైకి వస్తులోకి జూన్ వరకు సంతోషంగానే ఉంటారండి. జూన్ నుంచి కొంచెం చిన్న చిన్నగా ఇబ్బందులు, అంటే అధికమైన ఆదాయానికి మించిన ఖర్చులు చేస్తాం వల్ల సెల్ ఫోన్ లాంటివి పోగొట్టుకుంటారు, గుర్తుపెట్టుకోండి. జూన్ నుంచి మనకి పరిస్థితులు మారాయి, సెల్ ఫోన్ పోగొట్టుకుంటారు, ఎలక్ట్రికల్ వస్తువులు పోగొట్టుకుంటారు. ఆ తర్వాత ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో ఏంటంటే కనుక చిన్న చిన్న తగాదాలు మీ ఆలోచనల్ని ముక్కలు చేస్తాయి. మీ ఆలోచనల్ని ఏదో మీరు ఆలోచించుకుని పెడతారు, అవతల వాళ్ళు ఎడ్డం అంటే తెడ్డం అంటారు, దాంతో గొడవలు వస్తాయి. దాని వలన మీరు కొంచెం నిరాశ పడతారు, స్వల్ప అనారోగ్య పరిస్థితులను ఎదుర్కొంటారు. పెట్టుబడులు కూడా ఆచితూచి పెట్టాలి, కళ్ళు మూసుకుని పెట్టుబడులు పెడితే నష్టపోయే కార్యక్రమం కనపడుతుంది. అదేవిధంగా ఆదాయాన్ని మీరు ఆదాయంతో పాటు ఆత్మవిశ్వాసం కూడా మీరు పెంచుకుంటేనే మీరు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళగలరు. అంతేగాని ఆటంకాలు వచ్చాయి కదా అని మీరు ఆగిపోతే మీరు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా ఉంటారు. ఆ విషయాలు గుర్తుపెట్టుకోండి. పెట్టుబడులు విషయంలో జాగ్రత్త ఎలా అయితే పడతామో, కుటుంబంలో కూడా కొన్ని కొన్ని మాట పట్టింపులు, చిరాకులు, పరాకులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య కూడా కాస్త వాదోపవాదాలకు వెళ్లకుండా ఉండడమే చెప్పదగిన సూచన.
ఇహ చూసినట్లయితే కనుక మళ్ళీ ఇహ జూన్ జూలైలో కాస్తంత నలుగుడు కార్యక్రమే ఉంది. ఆగస్టు మధ్యలోకి వస్తుల్లోకి కాస్త పరిస్థితులు మనకు అనుగుణంగా మారుతాయి. కుటుంబంలో ఉన్నటువంటి అనారోగ్య పరిస్థితులు అన్నింటినీ కూడా మీరు అధిగమించి జాగ్రత్తగా అందరినీ కూడా ఒక తాటి మీద నడిపించడానికి సాయశక్తులుగా మీ సమస్యలకు మౌనమే ఎక్కువ పరిస్థితుల్ని గెలవగలమన్నది మీరు నేర్చుకొని మీరు ఆచరణాత్మకం చేస్తారు. అప్పుడు ఆగస్టు నెల మధ్యలోకి శుభకార్యాలకు పెడతారు, బంధుమిత్రులను కలుస్తారు. చక్కగా కొన్ని కొన్ని విషయాల్లో మిమ్మల్ని అవతల వాళ్ళు కూడా పొగడ్తలతో ముంచెత్తి కొన్ని కొన్ని విషయాల్లో శుభకార్యాలకు వెళ్ళడం వల్ల కొంతవరకు కలిసి వస్తుంది అని చెప్పొచ్చు. కానీ స్నేహితులు మీ చేత దుబారా ఖర్చులు చేయించడం వల్ల ఆర్థికంగా నష్టపోతారు ఆగస్టు నెలలో. అదేవిధంగా ఉద్రేకం ఎక్కువ అవుతుంది. ఆర్థికంగా రాణింపు ఎప్పుడైతే ఉండదో కోపాలు, తాపాలు, చిరాకులు, పరాకులు ఎక్కువైపోతాయి. మధ్యవర్తిత్వాల వల్ల కూడా ఇబ్బందులు పడతారు. తర్వాత ఏంటంటే కనుక కుటుంబంలో కూడా చిన్న చిన్న విరోధాలు, ఆరోగ్యానికి సంబంధించి, నేత్రాలకు సంబంధించి వ్యాధులు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఏ విధంగానే స్పెక్యులేషన్స్ జోలికి వెళ్ళకండి. సెప్టెంబర్, అక్టోబర్ విషయాల్లో, నవంబర్ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగానే ఆచితూచి ఉండండి. సమస్యలు మౌనంతోటే అధిగమించండి. విద్యార్థులు పునరుచ్చరణ అంటే తిరిగి తిరిగి చదవడం వల్ల కానీ వీళ్ళు మంచి మార్కులతో పాస్ అవ్వలేరు. ఆ విషయంలో శ్రద్ధ వహించండి. తీర్థయాత్రలు, తర్వాత దైవ దర్శనాలు మీకు కలిసి వస్తాయి. మీకు డిసెంబర్కి వస్తులోకి కొంచెం ఆర్థిక పరిస్థితులు కాస్తంత ఊరట అనేది కలుగుతుంది. నింపాదిగా మబ్బు తెరలు విడినట్లుగా మన యొక్క ఈ యొక్క సెప్టెంబర్ నుంచి పడినటువంటి 4 నెలలు నలుగుడంతా కూడా కాస్త తగ్గుముఖం పడుతుంది డిసెంబర్ వస్తుల్లోకి. సమస్యలను జయించాలంటే ఆర్థిక పరిస్థితులు బాగుపడాలి. అందుకే ఆర్థిక పరిస్థితుల మీద పోరాటం కొనసాగిస్తారు. మీ ధైర్యమే మీకు శ్రీరామ రక్షగా పని చేస్తుంది, ఆ విషయం నిజం. అయితే జనవరి నెల వస్తుల్లోకి చూసినట్లయితే కనుక రెండు పంటలకి కూడా రైతులకి దిగుబడి బాగున్నప్పటికీ కూడా రుణభారాలు ఎదుర్కొంటారు. ఇప్పుడు ఈ కాలంలో పెట్టుబడులు ఎక్కువైపోతున్నాయి, రుణాలు అధికమైపోతాయి. అందువల్ల దిగుబడి ఉన్నప్పటికీ కూడా ఆ అప్పులు తీరుస్తుల్లోకి వీళ్ళ దగ్గర ధనం కాస్త తగ్గిపోతుంది. అందువలన రైతులు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండడం చెప్పదగిన సూచన. తర్వాత చిన్న తరహా అనుకూలత, జనవరి కొత్త సంవత్సరంలో చిన్న తరహా అనుకూలతలో ముందుకు సాగుతారు. తర్వాత ఏంటంటే కనుక రుణాలు శాంక్షన్ అవుతాయి, కానీ ప్రభుత్వ అనుమతులకి లేట్ అవ్వడం వల్ల మీకు రుణ భారం కొంచెం పెరుగుతుంది. కానీ ఏంటంటే టైం తీసుకుని అప్పుడు అప్పులు తీర్చుకోవడానికి పరిస్థితులు బాగుంటాయి. విద్యార్థులు టార్గెట్ పెట్టుకోండి, మర్చిపోకండి. వృత్తి ఉద్యోగాలు వ్యాపారంలో ఫిబ్రవరి నెల మధ్య భాగానికి కాస్త సమస్యలు ఒక్కొలిక్కొస్తాయండి, అమ్మయ్య అనుకుంటారు. ఇహ తర్వాత చూసినట్లయితే కనుక ఆ అవసరాలకు సరిపడా ఆదాయం వచ్చి క్రయ విక్రయాది విషయాల్లో మీకు అనుభవజ్ఞుల సలహాలు తీసుకుని మీరు ముందుకు పెడితే తప్పనిసరిగా విజయం సాధిస్తారు. ఇంకా మార్చి నెలతో వస్తుల్లోకి, మార్చి నెలలోకి వస్తుల్లోకి మీకు మార్చి నెలకు వస్తుల్లోకి కొంచెం పట్టుదలతో అన్ని రంగాల్లోని కొంచెం చికాకులు ఎదుర్కొంటారండి. తర్వాత చూసినట్లయితే లక్ష్య సాధనతోటే విద్యార్థులు చదివితేనే మంచి లక్ష్యాన్ని, గోల్ని చేరుకోగలరు. ఆదాయ వ్యయాలు అంచనా వేసుకునే ఖర్చు పెట్టుకోవడం మంచిది. ఆ చికాకుల్ని, కోపాన్ని అన్నింటికీ కూడా ఒక మెడిటేషన్ కానీ యోగా కానీ చేయడం, ఆ తర్వాత చండీ పారాయణ చేయించుకోవడం, చండీ హోమాలు జరిగినప్పుడు పాల్గొవడం చెప్పతగిన సూచన. దుర్గామాతను గట్టిగా ఆరాధించండి. ఓం దుమ్ దుర్గాయ నమః అనేది నోట్లో నాలుక మీద నర్తన చేయాలి. దత్త చరిత్ర పారాయణం, ఉమామహేశ్వర చరిత్ర పారాయణతో భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. తప్పనిసరిగా మీరు గురువారం నాడు అన్నదానం చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.